Hello friends, palm oil seeds చూపిస్తాను ఈరోజు. ఇగో కాయ ఈ విధంగా ఉంటుంది. ఈ కాయలో మొత్తం మనం తాటికాయ ఉంటుంది కదా, తాటికాయ గుజ్జు ఉంటుంది కదా, ఆ విధంగా ఉంటుంది. కాకులు పక్షులు బాగా తింటాయి. ఇది చిన్నగా ఉంటుంది. ఇదంతా తినేస్తే ఇక్కడ కొంచెం ఉంటుంది. ఇగో ఈ ఈ విధంగా ఉంటుంది, కొబ్బరికాయలాగా ఉంటుంది. చూడండి, చిన్న కొబ్బరికాయ. దీని లోపల ఏ విధంగా ఉందో మీకు చూపిస్తాను. నేను పగలగొట్టి చూస్తాను. ఓకే, ఇది అచ్చం కొబ్బరికాయలాగే ఉంటుంది. ఇది కొబ్బరికాయలాగే ఉంటుంది, సేమ్ డిట్టు. ఇవి ఎలాగ ఉన్నాయి, కుంకుడుకాయ గింజల్లాగా ఉన్నాయి చూడ్డానికి. కుంకుడుకాయ గింజలును మేక ఎరువులాగా కూడా అనిపిస్తుంది. ఇగో ఇది కొబ్బరి లోపట చూడండి, కొబ్బరికాయ మాదిరి ఉంటుంది. వెండిపోయిన కొబ్బరికాయ లోపల కుడక ఎలా ఉంటుందో అలా ఉంది. ఇది చూడండి, వెండిపోయిన కొబ్బరి ఎలా ఉంటుంది సేమ్ డిటో. ఇంకో కొబ్బరి చిప్పలాగా ఉంటుంది. ఇది కొబ్బరి చిప్పలాగా ఉంటుంది. చూడ్డానికి కొబ్బరికాయ అనుకోని చాలా క్యూట్గా ఉంటుంది, చాలా అందంగా ఉంటుంది. చూడండి, సేమ్ కొబ్బరి చిప్పే. ఇది కొబ్బరి. పామాయిల్ తీస్తారు. ఈ కాయలన్నీ ఉడకబెట్టేసి ఆయిల్ తీస్తారు. కాయలన్నీ ఉడకబెట్టి ఆయిల్ తీస్తారు. చాలా విపరీతమైన స్మెల్ వచ్చింది, అసలు ఘోరమైన స్మెల్ వచ్చింది. పామాయిల్ ఉడుకుతూ ఉంటే, ఇక్కడ మాకు ఫ్యాక్టరీ ఉంది దగ్గరలో, పామాయిల్ ఉడుకుతూ ఉంటే చాలా అసలు ఘోరమైన స్మెల్, దాని దగ్గరకు కూడా వెళ్ళలేము మనం, అంత స్మెల్ వచ్చింది. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు చూసారా, ఇగో ఆల్రెడీ దీంట్లో మొలకొస్తుంది, పచ్చగుంది చూడండి, దీంట్లో మొక్క వస్తుంది, వెండిపోయింది ఇది. ఇవి వచ్చేసి కా కాకులు పక్షులు తింటాయి. మనం బజ్జీల షాపులలో వాడి కూడా ఇదే ఆయిల్, పామాయిల్. డ్రై కొబ్బరి ఉంటుంది కదా, అది కూడా ఇందులో నుంచి తీసి షాపుల్లోకి వేస్తారు. మన కొబ్బరి చిప్పలో నుంచి వస్తుందేమో అనుకుంటాం, బహుశా ఇది కొబ్బరి. దీని నుంచి కూడా వెండి కొబ్బరి తీసి మనకి షాపులలో ఇస్తారు. మనం ఇది కూడా తీసుకొని కర్రీలలో వాడుకుంటున్నాం. ఇంట్లోనే కొబ్బరి రెడీ చేసుకొని పొడి వాడుకోండి. ఇది మాత్రం నమ్మలేని నిజం. షాపులలో మాత్రం ఇది కొబ్బరి పొడి వేస్తున్నారు. పామ్ ఆయిల్ సేమ్ ఆయిల్ వాసన వస్తుంది. ఇదే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.